ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, పిఠాపురంలో 17 కోట్లతో పట్టుబడ్డ నాయకుడు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను చేసే ప్రతి అప్డేట్ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, మరింతమంది సమాచారం చేరుతుంది. ఇంక వివరాలకు వెళ్ళిపోదాం. దేశం మొత్తం పార్లమెంట్ ఎన్నికల హడావుడి నడుస్తున్నప్పటికీ అందరి చూపు మాత్రం పిఠాపురం వైపే ఉండడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ నియోజకవర్గం నుంచి టాలీవుడ్ హీరో, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నానని ప్రకటించినప్పటి నుంచి పిఠాపురం పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోతోంది. పోలింగ్ తేదీ దగ్గర పడుతుండడంతో సెలబ్రిటీలు పవన్ గెలుపు కోసం నిత్యం ప్రచారం అయితే నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే పిఠాపురం నియోజకవర్గంలో డబ్బు ప్రభావం అధికంగా ఉండబోతోందని భావించిన ఎన్నికల అధికారులు, పోలీసులు నిత్యం తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే పిఠాపురంలోని గొల్లప్రోలు టోల్ ప్లాజా వద్ద తనిఖీలు నిర్వహిస్తుండగా ఓ మినీ ట్రక్కులో 17 కోట్ల రూపాయల విలువైన బంగారం, వెండి వస్తువులను అధికారులు గుర్తించారు. అయితే వాటికి సరైన పత్రాలు లేకపోవడంతో సీజ్ చేసి కాకినాడ జిల్లా ఖజానాకైతే తరలించినట్లు తెలిపారు. కాగా వెండి బంగారంతో పట్టుబడిన వాహనం వైజాగ్ నుండి కాకినాడ వస్తున్నట్లుగా తెలుస్తుండగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. తనిఖీలు నిర్వహిస్తున్న అధికారులు, పోలీసులకైతే కనుక ఒక మినీ ట్రక్కులో గొల్లప్రోలు సెంటర్ వద్ద టోల్ ప్లాజా వద్ద అయితే కనుక ఈ వాహనం అయితే సీజ్ చేశారని చెప్తున్నారు. ఇందులో ఇంచుమించుగా 17 కోట్ల రూపాయలు విలువైనటువంటి బంగారం అలాగే వెండి వస్తువులు అయితే ఉన్నట్లు సమాచారం అయితే అందుతుంది. కానీ ఎవరివనేది అయితే ఎటువంటి ఆధారాలు లేవు. వైజాగ్ నుంచి కాకినాడ అయితే తరలిస్తున్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క వాహనాన్ని అయితే అధికారులు సీజ్ చేసి ఖజానాకైతే బంగారాన్ని తరలించారు.